ప్రస్తుతం మనం మామనార్ నియోజకవర్గం గుండ్యాల్ విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే మాజీ సర్పంచ్, ఎంపీటీసీగా పనిచేసినటువంటి వెంకటయ్య గారు, జ్యోతి గారు ఉన్నారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితే ప్రజల దగ్గరికి తీసుకెళ్తుంది. ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ కూడా దాఖలు చేయబోతున్నారు జ్యోతి వెంకటయ్య గారు. ఎట్లా ఉంది, ఏ కార్యక్రమాలు తీసుకుని ప్రజలకు వెళ్తున్నారు, ఏ ప్రణాళిక తీసుకుని వెళ్తున్నారు అని కొన్ని హామీలు ఇస్తారు కదా ప్రజలకు, ఎట్లాంటి హామీలు ఇవ్వబోతున్నారు అని కొన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
మీరు బీఆర్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు కదా?
అవును.
మీరు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ చేస్తున్నారు, ఏ కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్తున్నారు?
గౌరవ శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి శాసనసభ్యులు గారు ఆధ్వర్యంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అభివృద్ధిలో భాగంగా మేము గతంలో బీఆర్ఎస్లో పనిచేసినాము, ఎంపీటీసీగా ఉన్నాము, సర్పంచ్గా ఉన్నాము. ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎంఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్లో పార్టీలో చేరడం అయింది. ఇప్పుడు మేము ప్రజలకంటే ఇప్పుడు గత ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదు. ఈ ప్రస్తుతం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుండ్రు, రైతు రుణమాఫీ చేసిండ్రు, రైతు భరోసా కార్యక్రమం చేసిండ్రు, సన్న బియ్యం ఇచ్చిండ్రు, రేషన్ కార్డులు కూడా ఇవ్వలే గత ప్రభుత్వం. కాగా ఈ ప్రభుత్వము అంటే ఎప్పుడు ఎల్లకాలము ఎలాంటి పెండింగ్ లేకుండా రేషన్ కార్డులు పంపిణీ చేస్తుంది. కాబట్టి అదే ముఖ్యంగా ప్రజలకు, బీద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు చాలా ముఖ్యమైన కార్యక్రమము. అదే ఇందిరాజ్యోతి పథకము, గృహజ్యోతి పథకము, రైతు భరోసా పథకము, సన్నబియ్య పథకము, ఇవన్నీ మేము ప్రజలకు తీసుకొని అదేవిధంగా ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఎందుకంటే మా మౌలిక సదుపాయాలు చాలా కావాలి కాబట్టి మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే ప్రజలకు ఏ సౌకర్యం ఉన్నా అవి ప్రజలకు కంపల్సరీ మీరు తెలియజేయండి. అవి మనం ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి ఎలక్షన్ కూడా అయిన తర్వాత ఎంబడే అవి ఆటోమేటిక్ వాళ్ళకు ప్రొసీడింగ్లు ఇచ్చి వాళ్ళ సమస్యని మనము పరిష్కరించి ప్రజలకు మేలు చేయాలని వాళ్ళు మాకు దిశానిర్దేశం చేసింది. కాబట్టి అదే ముఖ్యంగా ఇప్పుడు ప్రజలకు, మా గుండెల గ్రామ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఏమేమి సదుపాయాలు కలిగించాలి అనేది వాళ్ళని అడిగితే ప్రతి ఒక్క ఇంటికి పోతే వాళ్ళు ఏ కార్యక్రమాన్ని అడిగినా ఏ సమస్య చెప్పినా దాన్ని మేము ధీటుగా వాళ్ళకి పరిష్కారం మా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో వారి కృషితోనే మేము ప్రతి ఒక్కరికి వాళ్ళ సమస్యని మేము సాల్వ్ చేస్తామని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. నేను 5 సంవత్సరాలు ఉన్న సర్పంచ్గా ఉన్న పదవీ కాలంలో కేసీఆర్ ప్రభుత్వంలో నేను పనిచేసిన కాబట్టి అప్పుడు నిధులు రాలేదు, ప్రజలకు అనుకూలమైన పెన్షన్లు మంజూరు చేయలేదు. డబల్ బెడ్రూమ్లలో చాలామందికి మేము మాట ఇచ్చినాము, మాట అంతా పోయింది అప్పుడు ప్రభుత్వం. ఎందుకంటే ఇండ్లు ఇస్తామని చెప్పింది, లాస్ట్ ఎలక్షన్ కోడ్ అయినప్పుడే ఇండ్లు ప్రొసీడింగ్లు పంచడం అయింది. దాని తర్వాత ఎలక్షన్ జరిగింది, శాసనసభ ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది, దాని తర్వాత రద్దు అయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు దాన్ని రేపు మన జిల్లా నాయకుడైన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వము మంచి సంక్షేమ పథకాలు ప్రజలకు, బీద ప్రజలకు అందిస్తుంది కాబట్టి ఆ సంక్షేమ పథకాలను మేము దృష్టిలో పెట్టుకొని మా యువ నాయకులైన ఎంఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో మేము జాయిన్ కావడం జరిగింది. తదుపరి ఇప్పుడు గత నా పదవీ కాలంలో ఏ పనులు చేయలేనో ఇప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సేవ చేస్తానని ఈ సభముఖంగా తెలియజేస్తూ వారి కోరిక మేరకు వారి సమస్యలు ఏవేవి ఉన్నాయి అంటే, మా అర్జునవాడలో ఎల్లమ్మ గుడి కాదు, మాకు ఎల్లమ్మ గుడి మంజూరు చేయాలని చెప్పారు కాబట్టి దానికి అనుగుణంగా నిన్న మా ఎమ్మెల్యే గారిని నిన్న కోరడం అయింది. ఇప్పుడు ఎలక్షన్ కూడా ఉంది, వారిని స్థలాన్ని చూపెట్టమని చెప్పండి. ఇమీడియట్లీ ఎలక్షన్ అయిన మరుసటి రోజే 10 లక్షలు వాళ్ళ ఎల్లమ్మ గుడికి మంజూరు చేస్తామని సార్ నిన్న చెప్పడం జరిగింది. కాబట్టి అదే విషయం రాత్రి మేము మా అర్జునవాడలో మా అర్జునులకు అందరికీ తెలియజేయడం జరిగింది. వాళ్ళకి కంపల్సరీ వాళ్ళు కూడా ఆలోచన చేసి ఈరోజు చెప్తామని చెప్పారు. అందుకే ఎలక్షన్ కూడా తర్వాతనే అర్జునులకు ఎల్లమ్మ గుడి నిర్మాణం కొరకు 10 లక్షలు మంజూరు ఇస్తామని చెప్పారు. ఇక్కడ నుంచి ప్రాథమిక పాఠశాల నుంచి పల్లెగడ తండ వరకు గతంలో మేము బీఆర్ఎస్ గ్రామ పంచాయతీ ఫండ్ నుంచి నేను అక్కడ రోడ్డు లేదు, రోడ్డు లేక చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అతం లేస్తే అది వర్షానికి కొట్టుకుపోయింది. ఇప్పుడు మొన్న అదే దృష్టికి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాము. ఒకవేళ ఇప్పుడు మేము కంపల్సరీ మా ప్రజలు మమ్మల్ని ఎన్నుకుంటే ప్రైమరీ స్కూల్ నుండి పల్లెగడ తండ వరకు అది ఏదైనా మట్టి రోడ్డు అయినా ఫార్మేషన్ అయినా సరే, లేదంటే 2 పర్యాయాలు ఆ రోడ్డు నిర్మాణం కొరకు కూడా నిధులు మంజూరు చేస్తారని సార్ చెప్పడం జరిగింది. అదే ప్రజలకు తీసుకెళ్తాము. అదేవిధంగా ఇక్కడ తిరుమల స్వామి గుడి నుంచి పాచతండ వరకు కూడా గతంలో రోడ్డు వేసినాము, ఫార్మేషన్ చేసినాము. అది కూడా ఇప్పుడు వీటి కూడా ఎందుకంటే గ్రామ పంచాయతీలు 2 అయినాయి, ఒకటి ఎర్రగడ్డ తండ, ఒకటేమో కృష్ణపల్లి గేటు ఆ పరిధిలో ఉన్నాయి కాబట్టి ఆ పరిధిలో ఉన్నదాన్ని కూడా ఎమ్మెల్యే గారు కొడితే ఇమ్మీడియట్లీ ఎలక్షన్ అయిన తర్వాతనే దాన్ని బీటీ రోడ్ కూడా మంజూరు చేద్దామని చెప్పింది. కాబట్టి ఇక్కడ ఉన్న రైతులు కూడా ఇది కూడా వాళ్ళకు ఎలాంటి సమస్య లేకుండా ఉంటుందని చెప్పినాము. అది కూడా కంపల్సరీ ఎలక్షన్ కాదంటే మీరు ఎస్టిమేషన్ వేయండి, ఎస్టిమేషన్ వేసిన తర్వాతనే ఎంబటే వాళ్ళకి శాంక్షన్ చేద్దాము, బీటీ రోడ్డు మంజూరు చేసి వాళ్ళ సమస్య ఏదో మనం పరిష్కరిద్దామని కూడా చెప్పిండు. అది ఒకవేళ చేస్తే ఒక ఎప్పుడు చేయింది అంటే గత 100 సంవత్సరాల నుంచి చేయని సమస్యని ఈ ప్రభుత్వము పరిష్కరిస్తుందని మా నమ్మకం. అది దాన్ని కూడా సారు కూడా మాకు అభయం ఇచ్చిండు, మాట కూడా ఇచ్చిండు. ఎలక్షన్ అయితే మీ గ్రామంలో మౌలిక సదుపాయాలు ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా చేస్తామని చెప్పారు. ఇంకోటి గత ప్రభుత్వము 2014లో మాకు ముదిరాజు కమిటీ వాళ్ళు ఇచ్చిండే, అది కూడా మా ఇక్కడ ఉన్న మా స్థల యజమానిని అడిగి కోరి ఏమన్నా చేసి ఏంటి నాయన అంటే మాకు ఇచ్చిండే, మాకు నైనా వరుస అవుతాడు కాబట్టి ఆయన మొన్న గత సంవత్సరం కింద కాలమైండు. ఇప్పుడు నిర్మాణం చేసినాం, చెత్త చేసినాం కానీ ఎలాంటి అదే నిర్మాణం జరగలేదు, కాలేదు కాబట్టి దాని కొరకు కూడా మనం అడిగితే సరే మీరు అక్కడ ఎక్కువ ఉన్నారు కాబట్టి ముదిరాజు జనాభా ఎక్కువ ఉంది కాబట్టి వారికి కూడా కంపల్సరీ 10 లక్షల 5 లక్షల ఎంత అవుతుందో ఎస్టిమేషన్ ఏంటి, అది కూడా ఎంబడి దాన్ని క్లోజ్ చేయండి, అది కూడా నిర్మాణం పూర్తి చేయడం కూడా జరగడం అయింది. అదేవిధంగా మొన్న బోనాల పండుగకు వచ్చిన సార్ ఇక్కడికి వస్తే మాల అదే అర్జున్లాగా కూడా మాల దాంట్లో మాల వాళ్ళు మళ్ళీ పోషమ్మ గుడి కొర దేవాలయం నిర్మాణం కొరకు కూడా వాళ్ళు అడిగితే ఆ నిర్మాణం కొరకు కూడా కంపల్సరీ ఎస్టిమేషన్ వేయండి ఇమీడియట్లీ. ఏదున్నా సరే గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఏదున్నా వాళ్ళ కూడా ఎంత అవుతుందో 3 లక్షలు అయితే 4-5 లక్షలు అవుతుందో అది కూడా అదేంది ఎస్టిమేషన్ వేపిస్తే ప్రతి ఒక్కరికి ప్రొసీడింగ్లే ఎలక్షన్ కదా ప్రొసీడింగ్లు ఇద్దాము. అక్కడ ఉన్న నాయకులకు చెప్పండి, కార్యకర్తలు కట్టుకుంటారా అక్కడ మీ ఊర్లో మీ ఉన్న గ్రామంలో ఎవరు కడితే వాళ్ళకి ఇమీడియట్లీ అప్పచెప్పండి ఆ కార్యక్రమాన్ని, ఆ పనిని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా సార్ చెప్పడం జరిగింది. ఇది కాక కూడా కొంచెం అక్కడక్కడ కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఉంది. ఇంతకుముందు నిధులు లేకపోయా రెండు సంవత్సరాలు అయింది నిధులు లేక కూడా మాకు కూడా ఇప్పటికి కూడా నేను ఐమాక్స్ లైట్లు వేసినా ఇంతవరకు కూడా రాలేదు నాకు. సుమారు 10 లక్షలు కూడా రావాలి. గత 2 సంవత్సరాల నుంచి కూడా నాకు నిధులు రాలేదు. ఇబ్బంది కూడా ఉంది. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కాబట్టి నిధులు లేవు. చాలా మందితో నేను తెచ్చిన వాళ్ళతో కూడా మాటలు అవుతున్నాయి కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మా ఎమ్మెల్యే గారు కానీ గత మా ప్రభుత్వం కానీ దృష్టిలో పెట్టుకొని ఇంతకుముందు నా బాకీ ఉన్న నిధులు కూడా పెండింగ్ ఉన్న బిల్లులు కూడా క్లియర్ చేసి ఇప్పుడు గ్రామాభివృద్ధి కొరకు నిధులు మంజిస్తే అది మేము అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
నమస్కారం. నేను గొండ్యాల గ్రామ కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గొండ్యాల గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా ప్రతి ఒక్కరికి కూడా నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. మీకు ఏదున్నా సభాముఖంగా తెలియజేస్తున్నా. నేను కానీ నా భర్త కానీ మీకు ఏ సమస్య ఉన్నా మేము తీరుస్తామని చెప్తున్నాం.